అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం బి కొత్తకోటలో ఫ్లెక్సీల రగడ రాజుకుంది. ఏపీ రవాణా శాఖ మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి పర్యటన నేపథ్యంలో బి కొత్తకోట జ్యోతి చౌక్లో టీడీపీ నేతలు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఫ్లెక్సీలు కడుతున్న జయచంద్రారెడ్డి వర్గీయులను మాజీ ఎమ్మెల్యే జి శంకర్ వర్గీయులు అడ్డుకున్నారు. దీంతో అక్కడ ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని టీడీపీ నేతలను సముదాయించారు.
ఎప్పుడు వచ్చామని రామప్రసాద్ రెడ్డి మొన్ననే వచ్చింది మంత్రి కూడా. ఇప్పుడు ఆయనకే పొలారం లెక్క చేస్తారా మీరు? ఎప్పుడు వచ్చినామనేది కాదయ్యా, ఈ పొద్దు చెప్పినాంపా, సరేనా?
అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం బి కొత్తకోటలో ఫ్లెక్సీల రగడ రాజుకుంది. ఏపీ రవాణా శాఖ మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి పర్యటన నేపథ్యంలో బి కొత్తకోట జ్యోతి చౌక్లో టీడీపీ నేతలు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, చెప్పండి.
తంబళ్లపల్లె నియోజకవర్గంలో మరోసారి టీడీపీలో అంతర్గత పోరు బయటపడింది. ఈ రోజు మంత్రి, క్రీడాశాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఈ రోజు పర్యటన ఉంది. ఈ నేపథ్యంలో టీడీపీలోని రెండు వర్గాలు పోటాపోటీగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకోవడం, పరస్పరం వాగ్వాదానికి దిగడం కూడా చోటు చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే గత ఎన్నికల్లో జయచంద్రం జయచంద్ర రెడ్డికి ఎమ్మెల్యే టికెట్ అధిష్టానం ఇవ్వడం జరిగింది. అయితే అప్పట్లోనే మాజీ ఎమ్మెల్యే శంకర్ తనకు టికెట్ కావాలంటూ కూడా పెద్ద ఎత్తున ఆయన కూడా అధిష్టానం దగ్గర చెప్పుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే శంకర్ కి టికెట్ ఇవ్వకుండా జయచంద్రారెడ్డికే టికెట్ ఇవ్వడం జరిగింది. దీంతో అప్పటి నుంచి కూడా రెండు వర్గాలుగా టీడీపీ నియోజకవర్గంలో చీలిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఎలక్షన్ లో కూడా ఏదైతే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సోదరుడుగా ఉన్న పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి అక్కడ గెలవడం జరిగింది. స్వల్ప మెజార్టీతో ఆయన గెలిచారు. ఆ తర్వాత కూడా ఏదైతే టీడీపీలో అక్కడ సమన్వయ లోపం కారణంగా రెండు వర్గాలుగా చీలిపోయిన నాయకులు, కార్యకర్తలు పరస్పరం కూడా వాగ్వాదానికి, ఘర్షణకు దిగుతున్న పరిస్థితి నెలకొంది. ఈ రోజు బహిరంగంగా ఆ ఘర్షణలు బహిరంగంగా ఆ పార్టీకి సంబంధించి రచ్చకెక్కాయని చెప్పుకోవచ్చు. దీంతో అక్కడ ఇరు ఇరు వర్గాలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు పరస్పరం ఘర్షణకు దిగడంతో అక్కడ పోలీసులు కూడా జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితి తలెత్తిన పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. దీంతో పోలీసులు ఇరు నాయకులను కూడా, ఇరు వర్గాలను కూడా సర్ది చెప్పి అక్కడి నుంచి పంపించేసిన పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద తంబళ్లపల్లె నియోజకవర్గంలో ఏదైతే టీడీపీ మధ్య అంతర్గత విభేదాలు మరోసారి రచ్చకెక్కాయని చెప్పొచ్చు. ఇప్పటికైనా దీనిపైన అధిష్టానం జోక్యం చేసుకోకపోతే పార్టీకి మరింతగా నష్టం ఉండే అవకాశం ఉన్నట్లుగా కూడా పార్టీ వర్గాలు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఏదైతే పోలీసులు సద్దు మణిగించడంతో ప్రస్తుతం యథావిధిగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి పర్యటన అయితే కొనసాగుతున్నప్పటికీ మళ్ళీ ఎక్కడ ఈ శంకర్ వర్గాలు కానీ ఎట జయచంద్ర రెడ్డికి సంబంధించి కూడా ఇద్దరు కూడా మళ్ళీ ఎక్కడ మళ్ళీ ఆందోళనకు దిగుతాయన్న ఇది మాత్రం అక్కడ నాయకుల్లో కార్యకర్తల్లో మాత్రం ఆ భావం అయితే అట్లా కొనసాగుతుంది. వరలక్ష్మి.